పేద పిల్లల జీవితాలను ఎలా శూన్యం చేస్తుందో ఒకసారి మీకు చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తా. ఇక్కడ ఒకసారి మీరు అందరూ కూడా చూడొచ్చు. ఇక్కడ వీళ్ళందరూ విద్యార్థిని విద్యార్థులండి. వాళ్ళు వెళ్తున్నది వాళ్ళ లగేజ్ తీసుకొని వెళ్తున్నారు. దేనికి అనుకుంటున్నారు? ఏది దసరా పండగ కాదు, బతుకమ్మ పండగ కాదు, దీపావళి పండగ కాదు, కొత్త సంవత్సరం కాదు, సంక్రాంతి కాదు, ఉగాది కాదు, సమ్మర్ హాలిడేస్ కాదు. బువ్వ సక్కగా పెడతలేరని చెప్పి ఆ విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు తీసుకొని వెళ్తున్న సంఘటన ఒక్కసారి మీకు చాలా బాధాకరమైన సంఘటన ఇది. ఇక చూడు, మా పిల్లలకు బువ్వ పెడతలేరు, చదువు చెప్తలేరు, మా ఇంటికి తీసుకొని పోతున్నాం, సర్కార్కు తిండి పెట్టడం కూడా చేత కావట్లే, గురుకులాలపై పేరెంట్స్ ఆగ్రహం. నిర్మల్ జిల్లాలోని హాస్టల్ల నుంచి పిల్లలను ఇంటికి తీసుకెళ్తున్న పేరెంట్స్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏమని చెప్తుందో అంటే, మా పిల్లలకు బువ్వ పెడతలేరు, చదువు చెప్తలేరు, బువ్వ పెడతలేరు, చదువు చెప్తలేరు, మరి మా ఇంటికి తీసుకొని పోతున్నామంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక సర్కారుకు తిండి పెట్టడం కూడా శాత కావట్లేదు, గురుకులాలలో పేరెంట్స్ ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి చూసినాం. నేనేం చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, కనీసం ఈ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రానికి సంబంధించిన విద్యాశాఖ మంత్రి, ఈ రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు, ఈ రాష్ట్రానికి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఈ రాష్ట్రానికి సంబంధించిన ఎమ్మెల్సీలు ఏ ఒక్కరూ కూడా పట్టించుకుంటలేరు. ఒక్కసారి దీన్ని మీరు చాలా క్లారిటీగా కూడా ఇక్కడ పిల్లలను చూడుర్రి, ఒకసారి ఈ పిల్లలను చూపెట్టు. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా అందరికీ తెలవాలి వాస్తవ కోణం ఏందనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి. బుక్కులు పట్టుకొని ఇంటికెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత అద్భుతంగా పనిచేస్తుంది రేవంత్ రెడ్డి అన్న అంటే, ఇగో ఇది బ్యాగు, ఇగో విద్యార్థిని వాళ్ళ అక్క చూడుర్రి మీరే, బ్యాగులు చదువుకొని వెళ్ళిపోతుర్రు ఇంటికాను. ఇగో వీళ్ళందరూ పేరెంట్స్ అండి. ఇగో ఇవన్నీ, ఇగో ఇక్కడ బ్యాగులు మొత్తం కూడా బ్యాగులు తీసుకుని ఇంటికి వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఏం కథ అనేది ఒకసారి మీకు పూర్తిగా కూడా నేను చూపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి కాబట్టి. ఇగో ఒకసారి చూడుర్రి ఇక్కడ, ఇగో ఒకసారి చూడుర్రి, ఒక అవ్వను చూడుర్రి, ఇక్కడ చూడుర్రి బకీటా, దాంతోపాటు బ్యాగులు, ఇగో ఇక్కడ బ్యాగులు, ఇగో ఇక్కడ తల్లిదండ్రులు చూడుర్రి. సుశీల చదువు కూడా చెప్పడం లేదంటూ తమ పిల్లలను తీసుకెళ్తున్నారు. నిర్మల్ జిల్లా దివాలాపూర్ మండలంలోని కేంద్రంలోని కేజీబీవీ పాఠశాల విద్యార్థినీలు పేరెంట్స్కు ఫోన్ చేసి తమ బాధలు చెప్పుకోవడంతో ఆదివారం పేరెంట్స్ పెద్ద సంఖ్యలో వచ్చారు. హాస్టల్లోని పరిస్థితులపై ఆరా తీశారు. అయితే అన్నం సరిగ్గా వండడం లేదని, అన్నంలో బొద్దింకలు వస్తున్నాయని చెప్పడంతో పేరెంట్స్ షాక్ అయ్యారు. దీనికి తోడు 18 రోజులుగా కూడా చదువు చెప్పడం లేదని తెలిసి ఆగ్రహం వ్యక్తం చేశారు. మా పిల్లలకు తిండి పెట్టడం కూడా ఈ ప్రభుత్వానికి చేత కావడం లేదు అంటూ పేరెంట్స్ మండిపడ్డారు. 15 రోజుల నుంచి ఫుడ్ సరిగ్గా పెట్టడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికే రాష్ట్రంలో ఫుడ్ పాయిజన్ సంఘటనలతో అనేక మంది పిల్లల ప్రాణాలు పోయినా కూడా ఈ ప్రభుత్వం మాత్రం చలనం రావడం లేదు. ఈ ప్రభుత్వంలో కాసింత చలనం కూడా వచ్చిన దాఖలా లేదు. ఇక హాస్టల్లో ఫుడ్ బాగోలేదని ఇక్కడ చదువుకొని ఇంటికి వస్తాడనుకున్న తమ కూతురు ఫోన్ చేసి ఏడుస్తుందన్నారు. గత 3 ఏళ్లుగా మంచిగా చదువుకున్న తమ కూతురు ఇప్పుడు కన్నీళ్లు పెడుతుందని అన్నారు. అన్నంలో బొద్దింకలు వస్తున్నాయని చెప్పిందన్నారు. తిండితో పాటు ఇప్పుడు చదువు కూడా కొద్ది కొద్ది రోజులుగా చెప్పడం లేదు అన్నారు. ప్రస్తుతం హాస్టళ్లలో పరిస్థితులు బాగోలేవని, ఇక్కడ ఉంచి తమ పిల్లల ప్రాణాలు పోగొట్టుకోలేమని, అందుకే తమ పిల్లల్ని ఇంటికి తీసుకెళ్తున్నట్టుగా చెప్పారు. గురుకులాలలో ఉంటున్న పిల్లలు ప్రభుత్వం మంచిగా చూసుకుంటుందన్న నమ్మకం లేదని పేరెంట్స్ చెప్తున్నారు. అందుకే తీసుకొని పోతున్నామని చెప్పిర్రు. వందలాది మంది పిల్లలకు ఒక్క టీచర్ మాత్రమే ఉందని, ఒక్కరే ఎలా చూసుకుంటారని ప్రశ్నించారు. 18 రోజులుగా చదువు చెప్పడం లేదని, తిండి సరిగ్గా పెట్టడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ పిల్లలు సేఫ్గా ఉంచుకోవాలనే ఉద్దేశంతోనే ఇంటికి తీసుకెళ్తున్నామంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాం. మీకు అర్థమైందా ఇప్పుడు కథ ఏందో? అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ఈ ప్రభుత్వం ఈరోజు ఏం చేస్తుంది అంటే, కనీసం పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించి, దళిత, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించిన బిడ్డలకు సంబంధించి కనీసం బువ్వ పెట్టలేని పరిస్థితి, చదువు చెప్పలేని పరిస్థితులలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మీరు అవునన్నా కాదన్నా ఇది సత్యం. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ విచిత్రమైన ధోరణి యావత్తు తెలంగాణ సమాజానికి కూడా అర్థం కావాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కనీసం భూపెట్టలేని పరిస్థితులలో తెలంగాణలోని విద్యాశాఖ ఉంది అని చెప్పడంలో కూడా ఎలాంటి డౌటు లేదు. అయితే మీకు ఒక అంశాన్ని చెప్తా. మీ అందరికీ తెలుసు, మార్పు మార్పు పేరుతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేదింటి విద్యార్థులకు కనీసం 3 పూటల బువ్వ పెట్టలేని పరిస్థితి, కనీసం చదువు చెప్పలేని పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి దీని మీదనే కదా అయ్యా ఎనుముల రేవంత్ రెడ్డి.